Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయినటువంటి Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాలం మన ధ్యానాంశము రక్షిస్తాడు. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువుకుందాం. ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. ఇక్కడ మనం గమనించినట్లయితే Jesus Christ ఆయన జన్మను మనం చూస్తుంటున్నాం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు గనుక ఆయనకు యేసును పేరు పెట్టుదువనెను. యేసు అన్న కాడ రెండు అనే అంకె ఉంది. కింద ఫుట్ నోట్లో చూసినట్లయితే యేసు అను శబ్దమునకు రక్షకుడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. రక్షించగలిగిన వాడు రక్షకుడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. Jesus Christ ఆయన పుట్టుక, ఆయన మరణము, ఆయన పునరుత్థానము ఎంతో గొప్పదిగా చూస్తుంటున్నాం. పాపులను రక్షించటానికి ఆయన పుట్టాడు. తన ప్రజలను తన ప్రజలను రక్షించటానికి ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించు. ఆయనే యేసు రక్షకుడు, ఆయనే రక్షకుడు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం మనం చూస్తాం. ఏ భేదము లేకుండా లోకములో ఉన్న వారందరూ పాపము చేసి ఉన్నారని చూస్తాం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారని చూస్తుంటున్నాం. పాపము వలన వచ్చే జీతం మరణం. మానవుడు పాపము పాపపు స్థితిలో ఉన్నాడు కాబట్టి తనను తాను రక్షించుకోలేని స్థితిలో ఉన్నాడు.
అతన్ని రక్షించడానికి ఇంకొకరు అవసరం. అందుచేత వాక్యమయ్యున్న దేవుడు శరీరధారిగా ఈ లోకములో లోకమునకు వచ్చి మనుషులను అందరి మనుషులందరి పాపము నిమిత్తము ప్రాయశ్చిత్తం చేశాడు. ఫలితంగా పాపము వలన వచ్చే పర్యవసానము నుండి ఆయన మనుషులను రక్షించాడు. ఎవరైతే యేసునందు విశ్వాసముంచారో వారు పాపముల నుండి రక్షింపబడతారు. ఒకటి, ఆయన రక్షించటానికి వచ్చాడు. తన ప్రజలను తన పాపము నుండి రక్షించటానికి ఆయన పుట్టినట్లుగా చూస్తుంటున్నాం. పాపము నుండి రక్షించాడు ఒకటి. రెండు, ఆపదల నుండి రక్షిస్తాడు. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చదువు తొమ్మిది ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేశాను. వెంటనే యేసు చేయి చాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆపద నుండి రక్షించే దేవుడు యేసుక్రీస్తు వెంబడి నీళ్ల మీద నడిచే వ్యక్తి నడిచిన వ్యక్తి పేతురు. అతడు కొంత దూరము నీళ్ల మీద నడిచాడు, కానీ గాలిని చూచి భయపడ్డాడు, మునిగిపోసాగాడు. ఆ సమయంలో పేతురు, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేశాడు. ఎందుకు? ఎందుకంటే ఆయన రక్షకుడు కాబట్టి. రక్షించగలిగిన శక్తి కలిగిన వాడు రక్షకుడు కాబట్టి ఆయనను మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంతేకాదు, ఆయన పేతురు కేకలు విన్న యేసుక్రీస్తు అతని చేయి పట్టుకొని పైకి లేవనెత్తినట్లుగా చూస్తుంటున్నాం. అతడు నీళ్ల మీద మునిగిపోకుండా రక్షించాడు. అందును బట్టి మనము దేవుని మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అనుదినము జీవితములో ఎన్నో ఆపదలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ప్రభువా, నన్ను రక్షించుము అని ఎవరైతే ఆయనకు ప్రార్థన చేస్తారో ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో, యేసు ప్రభువా నన్ను రక్షించు, నేను ఘోర పాపిని, పాపములో మునిగిపోతున్నటువంటి నన్ను నువ్వు నన్ను లేవనెత్తడానికి అయ్యా నువ్వు వచ్చావు, నువ్వెవరో నేను తెలుసుకుంటాను, నేను నేను తెలుసుకున్నాను అయ్యా, నువ్వెవరో, నువ్వు ఎటువంటి సౌందర్యం కలిగిన వాడవో, ఎటువంటి పాపము లేని వాడవు అని నేను తెలుసుకున్నాను. అయ్యా నన్ను రక్షించు. అదిగో పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచిన యేసు వైపుకు చూస్తూ నడిచినంతసేపు బాగానే ఉన్నాడు. కానీ ఆ గాలిని చూచి భయపడి మునిగిపోసాగాడు. కేకలు వేస్తూ ఉన్నాడు, నన్ను రక్షించు అని కేకలు వేస్తూ. ఒకటి, పాపముల నుండి రక్షించాడు. రెండు, ఆపదల నుండి రక్షించాడు. సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము. సమూయేలు రెండవ గ్రంథము సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనం చదువు. ఇరవై రెండు నాలుగు. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని, నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించును అని చెప్పేసి చూస్తుంటున్నాం. మూడోదిగా గమనించినట్టయితే శత్రువుల చేతిలో నుండి రక్షిస్తాడు. ఒకటి, పాపముల నుండి రక్షించటానికి ఆయన వచ్చాడు. అంతేకాదు, ఆపదల నుండి రక్షిస్తాడు. మూడవదిగా గమనిస్తే శత్రువుల నుండి రక్షిస్తాడు. ఈ మాటలు భక్తుడైన దావీదు వ్రాశాడు. అతని శత్రువులు చుట్టుముట్టినప్పుడు కీర్తనీయుడైన దేవునికి అతడు మొరపెట్టగా దేవుడు దావీదును అతని శత్రువుల చేతిలో నుండి రక్షించాడు. ఈ దిన ఈ దినము మన ప్రధాన శత్రువు మరణం. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం ఇరవై ఆరు వచనం మనం చూస్తాం. మన శత్రువు ఎవరు? మన ప్రధాన శత్రువు మరణం. మానవుడు మరణానికి భయపడుతూ ఉన్నాడు. మరణిస్తే ఎక్కడికి వెళ్తామో తెలుసుకోవాలి. మరణిస్తే పాతాళమా, పరలోకమా? Jesus Christ ను సొంత రక్షకునిగా అంగీకరిస్తే పరలోకము. ఒకవేళ ఆయన నమ్ముకోకుండా చనిపోతే అగ్నిగుండం ఉందని చెప్పేసి తెలుసు. Jesus Christ మరణించి మరలా పునరు పునరుత్థానుడుగా లేచుట ద్వారా ఆయన పునరుత్థాన విజయమందు మరణము మృంగివేయబడింది.
అందును బట్టి మనము స్తుతించాలి. కాబట్టి మరణమును గురించి మనము భయపడిన అవసరం లేదు. మరణమే మరణం మరణమనే శత్రువు నుండి మనల్ని రక్షించువాడు Jesus Christ. పాపము నుండి రక్షించేవాడు ఆయనే, ఆపద నుండి రక్షించువాడు ఆయనే, శత్రువుల బారి నుండి, శత్రువుల చేతుల నుండి రక్షించువాడు ఆయనే. కాబట్టి ఈ ఉదయకాల వేళలో ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మీరు తన ప్రజలను రక్షించడానికి మీరు పుట్టారని, అభిషిక్తుడిగా రక్షకుడిగా మీరు భూలోకానికి జన్మించారని, దేవా తండ్రి ప్రభు వచ్చారని, పంపబడిన వారని, అనుగ్రహింపబడిన వారని తండ్రి ప్రభుని స్తుతిస్తుంటున్నాం. పాపములతో ఉన్నటువంటి వారిని రక్షించడానికి మీరు వచ్చారని, ఆపదల్లో ఉన్న వారిని రక్షించడానికి, ఆదరించడానికి వచ్చారని దేవా తండ్రి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.